హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ బిడ్డ రాకకై తల్లి ఎదురుచూపు. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అమ్మ అనే పదం స్వచ్ఛమైన ప్రేమకి ప్రతీక. ఒక తల్లి తన బిడ్డను చూసే ముందు నుంచే ఆ బిడ్డ కోసం ఎన్నో కలలు కంటూ ఆ బిడ్డ రాకకై పరితపిస్తూ ఉంటుంది. ఆ ఎదురుచూపు కేవలం శారీరక అనుభూతి కాదు, అది ఆత్మను సైతం తాకే మానసిక అనుబంధం. తల్లి గర్భం అనేది జీవం కోసం ఏర్పడిన మొదటి ఆలయం. బిడ్డ 9 నెలలు పూర్తి అవనది బయటికి రాకపోయినా, ఆ విషయం తల్లికి తెలిసినా సరే, ఆ తల్లి మాత్రం ఆ బిడ్డ కోసం ప్రతీ క్షణం ఎంతో ప్రేమగా ఎదురు చూస్తూ ఉంటుంది. తల్లి నెల తప్పిన రోజు నుండి తొలిసారి తన బిడ్డ హార్ట్ బీట్ విన్న క్షణం తన కొత్త జీవితం ప్రారంభించినట్టు ఈ ప్రపంచాన్నే గెలిచేసినంత ఆనందపడిపోతుంది. కాస్త నెలలు ముందుకు వెళ్తున్న కొద్దీ కడుపులో ప్రాణం పోసుకున్న ఆ బిడ్డ తన చిన్న చిన్న పాదాలతో తన్నుతూ ఉంటే ఎంత వింత అయిన అనుభూతి చెందుతుందో ఆ తల్లికి మాత్రమే తెలుసు. ఆ తన్నులతో ఎన్నో నిదురలేని రాత్రులతో అలసిపోయే శరీరంతో పాటు తల్లి మనసు మాత్రం గర్వంగా, ప్రేమగా ఆ బిడ్డ రాకకై ఎదురుచూపులతోనే కాలాన్ని గడుపుతూ ఉంటుంది. ఒక తల్లి తన బిడ్డను తన కళ్ళతో చూడకముందే, ఆ బిడ్డ తన గర్భంలో ఉన్నప్పుడే బిడ్డ పుట్టిన తరువాత ఏం పేరు పెట్టాలి, అమ్మాయి పుడితే ఏం పేరు, అబ్బాయి పుడితే ఏం పేరు అని ఊహించుకుంటూ ఎన్నో పేర్లు ముందుగానే సెలెక్ట్ చేసి పెట్టుకుంటుంది. నా బిడ్డ ఎలా ఉంటుంది, నా పోలికలతో ఉంటుందా, లేదంటే నా భర్త పోలికలతో పుడతారా అంటూ బిడ్డ ముఖరేఖలు కూడా ఆమె కలల్లో చూస్తుంది. బిడ్డ కడుపులో ఉన్నప్పుడే తను తినే ఆహారాన్ని బట్టి తన బిడ్డకి ఏం తింటే ఇష్టమో అని ఊహిస్తుంది. గర్భంలో ఉన్నప్పుడే ఒక్కోసారి పిచ్చి ప్రేమతో ఆ బిడ్డ కోసం పాటలు కూడా పాడుతుంది. బిడ్డ ఎదుగుదల బాగుండాలి అని ఎంతో జాగ్రత్తగా బలమైన ఆహారం తింటుంది. కడుపులో ఉన్న బిడ్డతోనే ఎన్నో విషయాల గురించి మాట్లాడుతుంది. ఆ తల్లి బిడ్డ మీద చూపించే అనంతమైన ప్రేమకు రూపం ఉండదు, కొలమానం ఉండదు, కానీ దానికి గాఢత ఎంతో లోతుగా ఉంటుంది.
తల్లి గర్భంలో ఎదిగే ఆ పసిబిడ్డ తనకి తానుగా తెలియకుండానే తల్లి కోసం ప్రపంచమంత ప్రేమను ఆ తల్లి గర్భంలోనే సంపాదిస్తారు. అదే మాతృత్వం యొక్క గొప్పతనం. ఈ తొలిసారి తల్లి బిడ్డలు కలవబోయే ప్రేమకు, కనపడని ఆ అనుబంధానికి, ఎదురుచూపుల్లో మెదిలే మమకారానికి మారుపేరే కన్నతల్లి. గర్భంలో ఉన్న తన బిడ్డ భూమి మీదకి వచ్చే క్షణం కోసం ఆ తల్లి క్షణాలు కూడా లెక్క పెట్టుకుంటూ ఎంతో ఆశగా ఎదురు చూస్తుంటుంది. ఆ తల్లి ఎదురుచూపులు ఫలించబోతున్న దానికి సంకేతంగా వచ్చే పురిటి నొప్పులకి తన ప్రాణం పోతున్నంత నొప్పిగా ఉన్నా సరే, తన శరీరంలోని ఎముకలు అన్నీ విరిగిపోతున్నంత బాధని కలిగిస్తున్నా సరే, అంత బాధని కూడా తను పంటు బిగువున ఆపుకుంటూ తన ప్రాణాన్ని సైతం పణంగా పెట్టి కన్నీటితో వెదజల్లిన చిరునవ్వుతో నా బిడ్డ ఈ భూమి మీదకి రాబోతున్నారు అన్న ఆనందంతో మునిగిపోతుంది. ఎన్నో గంటలు పురిటి నొప్పులు భరించిన తరువాత ఈ భూమి మీదకి అడుగుపెట్టిన తన బిడ్డని తన కళ్ళారా చూసుకుని ప్రేమగా ఆ బిడ్డను ముద్దాడిన ఆ క్షణం ఆ కన్న తల్లి గుండెల్లో ఎగిసిపడే సంతోషాన్ని వర్ణించడం ఎవరి తరం కాదు. అది ఒక అద్భుతమైన అనుభూతి. ఆ తల్లి ఎన్నో నెలలుగా ఎదురుచూసిన ఎదురుచూపులకి లభించిన ఫలితం అందమైన తన కన్నబిడ్డ తమ ప్రేమకి ప్రతిరూపం. బిడ్డని చూసుకున్న ఆ క్షణం ఆ తల్లి అప్పటి వరకు పడ్డ నరకాన్ని మొత్తం మర్చిపోయి బిడ్డని ప్రేమగా గుండెలకి హత్తుకుని ఆ అద్భుతమైన క్షణాలని మనసారా ఆస్వాదిస్తుంది. అదే మాతృత్వంలోని మధుర క్షణం, ఆడతనంలోని గొప్పతనం. ఆడవాళ్ళని గౌరవించండి. మీకు మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.